రైల్వే కోడూరు నియోజకవర్గం కోడూరు మండలం శెట్టికుంట గ్రామంలో 50 లక్షల విలువైన సీసీ రోడ్డును భూమి పూజ నిర్వహించిన ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని, ఈ క్రమంలో శెట్టికుంట గ్రామం నుండి గణేష్ ఘాట్ వరకు 50 లక్షల వ్యయంతో నిర్మించబోయే సీసీ రోడ్డుకు నేడు ఘనంగా భూమి పూజ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కడప అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి గారు హాజరై భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయనకు గ్రామస్తులు పెద్ద ఎత్తున ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ముక్కా రూపానందరెడ్డి మాట్లాడుతూ ప్రతి గ్రామం అభివృద్ధి పదంలోకి రావాలి, అందుకే కూటమి ప్రభుత్వం రోడ్డు, డ్రైనేజ్ వంటి మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యతిస్తోంది. ఈ సీసీ రోడ్డు ప్రజలకు నాణ్యమైన రవాణా సదుపాయం అందించడమే కాక గ్రామ అభివృద్ధికి కూడా ఎంతగానో తోడ్పడుతుందని అన్నారు. కార్యక్రమంలో అధికారులు, కూటమి నేతలు, టీడీపీ కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.